బాధ్యతాయుతమైన అనేక రకాల ప్రభుత్వ శాఖలలో పనిచేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న పెన్షన్దారుల కోసం యూనియన్ బ్యాంక్ ఎన్నో మంచి స్కీమ్లను అందిస్తోందని, పెన్షన్దారులందరూ ఈ అవకాశాలను ఉపయోగించుకోవాలని యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫారూక్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు యూనియన్ బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ షేక్ అబ్దుల్ ఫారూక్ ఆధ్వర్యంలో పెన్షనర్ల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మండలంలోని విశ్రాంత సీనియర్ పెన్షన్దారులు పాల్గొన్నారు. ముందుగా పెన్షన్దారులకు బీపీ మరియు షుగర్ టెస్టులను వైద్య సిబ్బంది చేత చేయించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫరూక్ మాట్లాడుతూ, విశ్రాంత పెన్షన్దారులు చాలా మంది ఏళ్ల తరబడి యూనియన్ బ్యాంకులో ఖాతాదారులుగా ఉన్నారని, వారు రిటైర్ అయిన తర్వాత కూడా అదే అకౌంట్ను కొనసాగిస్తున్నారని ముందుగా వారందరికీ ధన్యవాదాలని తెలియజేశారు. అనంతరం యూనియన్ బ్యాంక్ పెన్షన్దారులకు ఉపయోగపడే వివిధ పథకాలను వివరించారు. అందులో ముఖ్యంగా వివిధ స్కీమ్లలో లోన్స్ సౌకర్యాలు, 70 సంవత్సరాల లోపు ఉన్న వారికి వాహనాలు, ఇంటి నిర్మాణానికి, పిల్లల చదువులకు లోన్ సౌకర్యం ఉందని తెలిపారు. అలాగే మహిళా పెన్షన్దారులకు యూనియన్ సమృద్ధి పథకం మంచి పథకం అని, ఇందులో అనేక ఉపయోగాలతో పాటు ఒకవేళ పెన్షన్ మహిళ మరణిస్తే ఇన్సూరెన్స్ పొందే అవకాశం కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో assistant bank manager P Indrakumar, field officer Mahesh Patil, cashier Ganesh Reddy, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
60 సంవత్సరాలు ఉద్యోగాలు చేసి విశ్రాంత జీవితాన్ని గడిపేటప్పుడు వారికి మన బ్యాంక్ తరఫు నుంచి పెన్షన్ అనేది ఫండ్ అందడం జరుగుతుంది అనమాట. సో అటువంటి వారిని దగ్గర దగ్గర ఒక 20 మంది, 20 to 30 మంది, యాక్చువల్గా మనకు 140 మంది పెన్షనర్స్ ఉన్నారు. కానీ కొందరు ఇక్కడ ఉన్నారు, కొందరు లేరు, కొందరు ఎక్స్పైర్ అయ్యారు. సో వాళ్ళందరినీ సెగ్రిగేట్ చేస్తుంటే మనకు ఒక 30 to 40 members attend అవ్వడం జరిగింది. వారి అధ్యక్షతన మన బ్యాంక్ యొక్క స్కీమ్స్, యూనియన్ సమ్మాన్ స్కీమ్ అయితేనేమి, యూనియన్ ఉడాన్ అయితేనేమి, యూనియన్ ముష్కాన్ అకౌంట్స్ అంటే చిన్న చిన్న పిల్లలకి అకౌంట్స్ ఓపెన్ చేయడము, వాటి యొక్క బెనిఫిట్స్. ఇప్పుడు యూనియన్ సమ్మాన్ ఉంది, ఈ అకౌంట్ కేవలం పెన్షన్స్కి మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఇందులో 50,000 పెన్షన్ డ్రా చేసే వాళ్ళకి ఒక రకంగాను, 50,000 అబౌవ్ డ్రా చేసే వాళ్ళకి ఒక రకంగాను ఉంటాయి అనమాట. వీరికి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ దగ్గర దగ్గర 30 లక్షల దాకా ఉంటుంది అనమాట. 50,000 అబౌవ్ వాళ్ళకైతే వాళ్ళకి 40 లక్షల దాకా ఉంటుంది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఏవైనా. సో ఇటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి, అదేవిధంగా యూనియన్ క్యాష్ అని ఒక స్కీమ్ ఉందన్నమాట. ఇది కేవలం పెన్షన్స్ మాత్రమే ఇచ్చే లోన్ స్కీము. వారి యొక్క ఆర్థిక అవసరాలకి పెన్షనర్స్ యొక్క ఏదైనా పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాడుకొని వాళ్ళ యొక్క ఆర్థిక అవసరాన్ని తీర్చుకోవచ్చు. తర్వాత యూనియన్ ముష్కాన్ అని చిన్న చిన్న పిల్లలకి, వాళ్ళకి మనవాళ్ళకి మనవరాలకి ఏదైనా అకౌంట్స్ కావాలన్నా పాన్ కార్డు లేకుండా కూడా వాళ్ళకి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ముఖ్యంగా యూనియన్ సమృద్ధి అనే ఒక కొత్త పథకం. ఇది 333 రోజులకు మాత్రమే, అంటే సంవత్సరం కంటే నెల ముందే అనమాట.
330 డేస్కి డిపాజిట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇందులో సంవత్సరానికి 50-60 ఇయర్స్ బిలో వాళ్ళకైతే 7.4% ఇంట్రెస్ట్ తోటి, 50 years above, 60 years above వాళ్ళకైతే 7.9%, 80 ఇయర్స్ అయితే 8.1%. ఏ బ్యాంక్ కూడా ఇలా ఈ విధంగా ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వటం లేదనమాట. సో ఇటువంటి స్కీమ్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
తక్షణమే సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో సిఐటియు.